ఏపీలో పింఛన్లు ఈ రూల్ గురించి తెలుసా? కీలక ప్రకటన, కచ్చితంగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్రంలో ఆరోగ్యం, దివ్యాంగులు కేటగిరీల్లో పింఛన్లు తీసుకుంటున్న అనర్హులకు నోటీసులు జారీ చేస్తున్నారు. అయితే నోటీసులు ఇచ్చిన వారిలో ఎవరైనా అర్హతలు ఉంటే కనుక అపీల్స్ చేయొచ్చు. ఈ మేరకు ప్రభుత్వం అధికారులు కీలక ప్రకటన చేశారు. దివ్యాంగులు పింఛన అపీల్స్ ప్రక్రియకు అనర్హులుగా నోటీసు అందుకున్న వారు తాము అర్హులమని భావించినట్లయితే తమ సమీప మండల పరిషత్ అభివృద్ధి అధికార ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ను సంప్రదించి తమ అర్జీని సమర్పించవచ్చు. అధికారులు మీ అర్జీను పెన్షన్స్ పోర్టల్లో అప్లోడ్ చేసి తదుపరి కార్యాచరణ జరుపుతారు. షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరో నోటీసు జారీ చేయబడుతుంది. ఎక్కడ, ఎప్పుడు అనే వివరాలు నోటీసు ద్వారా మీకు తెలియజేస్తారు. మరిన్ని వివరాలకు సమీప గ్రామం వార్డు సచివాలయ అధికారులను సంప్రదించండి అని తెలిపారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లు తీసుకుంటున్న అనర్హులను గుర్తించే పనిని పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ చేపట్టింది. ఆరోగ్యం, దివ్యాంగులు కేటగిరీలో పింఛన్లు పొందుతున్న వారిలో అర్హత లేని వారిని తొలగించనున్నారు. జనవరి నుండి ఇప్పటి వరకు తనిఖీలు చేశారు. అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు జారీ చేశారు. వారి పింఛన్లను రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇస్తారు. ఈ ప్రక్రియ గురువారం నుండి మొదలై ఈ నెల ఇరవై ఐదు నాటికి పూర్తవుతుంది. గ్రామం, వార్డు సచివాలయాల సిబ్బందికి ఈ పనిని పూర్తి చేస్తారు. వైద్యులు ధృవీకరణలో వైకల్యం నలభై శాతం కన్నా తక్కువగా ఉంటే పింఛను రద్దు చేస్తారు. నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేకున్నా పదిహేను వేలు పింఛను తీసుకుంటున్న వారి పింఛన్ను ఆరు వేలకు తగ్గిస్తారు. దివ్యాంగులు కాని వారు నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధులు కేటగిరీలోకి వస్తే వారికి నాలుగు వేల పింఛను ఇస్తారు. కొత్త సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా ఇస్తారు. వైకల్యం శాతంపై లబ్ధిదారులకు ఏవైనా సందేహాలు ఉంటే అపీల్స్ చేసుకునే అవకాశం ఉంది. వైద్యం బృందాలు నిర్ధారించిన వైకల్యం శాతంలో తేడాలు ఉంటే లబ్ధిదారులు అపీల్స్ చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ ద్వారా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే పింఛన్లు అందేలా చూడాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రభుత్వం ఇటీవల పింఛన్లపై తనిఖీలు చేసింది. ఆరోగ్యం, దివ్యాంగుల పింఛన్లలో అనర్హులుగా తేలిన కొందరికి వితంతు పింఛన్లు అర్హత ఉందని గుర్తించారు. పింఛన్లు రద్దు చేస్తూ ప్రభుత్వం నోటీసులు జారీ చేస్తుంది. దివ్యాంగుల పింఛన్లు రద్దు చేసిన వితంతు పింఛను ఇవ్వాలని అధికారులు దృష్టికి తీసుకువస్తున్నారు. దీనిపై గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు దృష్టి సారించారు. కొంతమందికి దివ్యాంగులు పింఛను రద్దు చేశారు. కానీ వాళ్ళకి వితంతు పింఛను వచ్చే అవకాశం ఉంది. వారు తమకు వితంతు పింఛను కింద అర్హత ఉందని చెబుతున్నారు. తమకు వితంతువు కింద పింఛను మంజూరు చేయాలని కోరుతున్నారు. ఎంతమందికి ఇలాంటి సమస్య ఉందో తెలుసుకుంటున్నారు. ఈ విషయాన్ని త్వరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు.
ప్రభుత్వం అన్ని విషయాలు పరిశీలించి ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తామంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.